Welcome to Ismart Salomi. Illu Illalu Pillalu గురువారం నాటి ఎపిసోడ్లో ఎమోషన్స్ పిండేశారు రామరాజు వేదవతిలు. ఒకరితో ఒకరు పోటీపడి నటనలో జీవించేశారు. గుండెలు బరువెక్కేలా భావోద్వేగాలను పలికిస్తూ కళ్ళు చెమ్మగిల్లేటట్లు చేశారు. పెద్దోడు చందు తన తండ్రికి ఇచ్చిన మాట కోసం ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన అమ్మాయిని వదిలేసి అనుక్షణం నరకం అనుభవించిన విషయాన్ని తెలుసుకున్న రామరాజు ఇంత బాధను ఎలా భరించావురా పెద్దోడా అంటూ గుండెలకు హత్తుకునే సీన్ గుండెల్ని పిండేసింది. అయితే ఈ ఎపిసోడ్లో కీలక మలుపు అంటే పెద్దోడు చందు పెళ్లి. ఈ పెళ్లి ఎపిసోడ్తో కథలోని క్యారెక్టర్ల తలరాతలు మారబోతున్నాయనే విషయాన్ని చెప్పకనే చెప్పారు డైరెక్టర్. రామరాజు, భద్రావతి, నర్మద ఈ ముగ్గురు మాట్లాడిన మాటలను బట్టి చూస్తే పెద్దోడు చందు జీవితంలోకి ఒక అమ్మాయి రాబోతుందని, ఆ అమ్మాయి ద్వారా రామరాజు కుటుంబాల్లో కలతలు రాబోతున్నాయనే విషయాన్ని అయితే అంచనా వేయొచ్చు. ముందుగా భద్రావతి మాట్లాడిన మాటల్ని చూస్తే, రే రామరాజు, మా ఇంటి వెలుగుల్ని దూరం చేసిన మీ ఇంట్లో వెలుగుల్ని ఉండనివ్వను. మీ ఇంట్లో సంతోషం లేకుండా చేస్తాను. మీ ఇంట్లో ప్రశాంతత లేకుండా చేస్తా. అందుకు నేనేం చేస్తానో మీరు కూడా తెలుసుకుంటారు. ఏ పిల్లలైతే నువ్వు పంచ ప్రాణాలని విర్రవీగావో ఆ పిల్లల్ని చూసి అనుక్షణం ఏడుస్తావు, గుర్తుపెట్టుకో అని శపథం చేస్తుంది భద్రావతి. అంటే చందు భార్యగా రామరాజు కుటుంబంలోకి అడుగు పెడుతున్న ఆ అమ్మాయే భద్రావతి అస్త్రం అయ్యుంటుంది. రామరాజు బలం బలగం అంటే తన కుటుంబం, తన కొడుకులు కూతుళ్ళు. కాబట్టి కొత్త కోడల్ని అస్త్రంగా ఉపయోగించి ఆ కుటుంబంలో అల్లకల్లోలం సృష్టించబోతుంది భద్రావతి. ఇక నర్మదా మాటల్ని బట్టి చూస్తే బావగారి భవిష్యత్తుని అందంగా మార్చగలం మావయ్య, బావగారికి మంచి సంబంధం చూస్తానని చెప్పారు కదా, మనమంతా కలిసి బావగారి పెళ్లిని అంగరంగ వైభవంగా జరిపిద్దాం, బావగారు లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండేటట్లు చేద్దాం అని అన్నది. బావగారు లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండేటట్లు చేద్దాం అని నర్మదా డైలాగ్ కొట్టిందంటే అతనికి ఆనందం లేకుండా ఉండబోతుందనే విషయాన్ని చెప్పకనే చెప్పారు. ఇక రామరాజు పెద్దోడు చందు పెళ్లి గురించి ఏమన్నాడంటే, నాకు నిజమైన వారసుడివి నువ్వేరా పెద్దోడా, నిన్ను చూస్తుంటే చాలా గర్వంగా ఉందిరా, ఇస్తానురా నీకు ఒక గొప్ప జీవితం ఇస్తాను, నీకు ఒక మంచి అమ్మాయిని చూసి గ్రాండ్గా పెళ్లి చేస్తాను, నువ్వు జీవితాంతం సంతోషంగా ఉండేటట్లు చేస్తాను, నీ పెళ్లి ప్రయత్నాలు మొదలు పెడతాను, నా పెద్దోడు పెళ్లి గురించి అందరూ చెప్పుకునేటట్లు చేస్తాను అని అన్నాడు. నాకు నిజమైన వారసుడివి నువ్వేరా, నిన్ను చూస్తే గర్వంగా ఉందిరా అని రామరాజు భారీ డైలాగ్ కొట్టాడంటే పెద్దోడు కట్టుకోబోయే భార్య ద్వారా రివర్స్ అయ్యి గర్వంగా ఫీల్ అయిపోతున్న తండ్రికి తలవంపులు తెచ్చే పనైనా చెయ్యొచ్చు. లేదంటే కట్టుకున్న భార్య చేతిలో అనుక్షణం నరకం అనుభవించే బాధిత భర్తగా అయినా ఉండి ఉండొచ్చు. జీవితాంతం నువ్వు సంతోషంగా ఉండేటట్లు మంచి అమ్మాయిని చూసి నీకు పెళ్లి చేస్తానురా పెద్దోడా అని రామరాజు అంత పట్టి పట్టి డైలాగ్ కొట్టారంటే పెద్దోడి పెళ్ళి చుట్టూనే ఏదో ముసలం ఉన్నట్లు. illu illalu pillalu సీరియల్లోకి చందు భార్యగా మరో లేడీ విలన్ అయితే రావడం ఖాయం. అయితే తెలుగు సీరియల్లోని ఉమ్మడి కుటుంబాల్లో అందరూ మంచి కోడళ్ళే ఉంటే అది అసలు తెలుగు సీరియల్లే కాదు. కాబట్టి ఇప్పుడు పెద్దోడి భార్యగా రాబోతున్న మూడో కోడలే కొంపలో కుంపటి పెట్టే క్యారెక్టర్ అయి ఉంటుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. మీకేమనిపిస్తుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.